హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. పవిత్ర ఆత్మస్వరూపులైనటువంటి అందరికి కూడా నా నమస్సుమాంజలు. భగవంతుడు ఈ శరీరం మనకిచ్చాడు. మానవ జన్మ రావాలంటే మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, హిందూ సిద్ధాంతాలు, వైదిక యుగ సిద్ధాంతాలు అంటాం దాన్ని, అంటే వేద నాగరికతలో వెలిసింది. మానవ జన్మ ఎత్తాలి అంటే 84 లక్షల జీవరాశుల జన్మను ధరించి తర్వాత మానవ జన్మ వస్తుంది అనేది మన ఆప్తవాక్యం. జీవులు 84 లక్షలు అని. దానిని అనుసరించే యోగంలో కూడా 84 యోగాసనాలు ముఖ్యంగా చెప్పబడి ఉంటాయి. కనుక మనం ఈ మానవ జన్మ వచ్చింది, ఈ జన్మ ఎందుకు ఇచ్చాడు భగవంతుడు అని చెప్పుకోవడం పదే పదే చాలా అవసరం. ఈ జన్మ ఉన్నప్పుడే తరించాలి, ఈ శరీరం ఉన్నప్పుడే తరించాలి. తరించడము అంటే మనల్ని మనం బాగు చేసుకోవడం. మనల్ని ఇప్పుడు బాగలేమా మనం అనుకుంటే బాగున్నామా లేదా అనేది మన అంతరాత్మకు తెలుసు. ఎవరి లోపల అంతరాత్మ వాళ్ళు తెలియజేస్తూ ఉంటుంది నీవెలా ఉన్నావు అనేది. నీవెవరు, నీవెవరు అనేటువంటి ప్రశ్న వస్తుంది. అప్పుడు దీనికి రెండు విధాలుగా చెప్పవచ్చు. రూపాయి నాణ్యానికి ఏ విధంగా రెండు వైపులా రెండు కోణాలు ఉంటాయో దీనికి కూడా అదే విధంగా ఉంటుంది. నీవెవరు అన్నప్పుడు అంటే నే అహం అనేది బయటకు వచ్చిందంటే నేను అంత గొప్పవాడిని, నేను ఇంత జ్ఞానిని, నాకు ఇంత సమస్తం తెలుసు, నేను దీనిని సృష్టించాను, దీనిని నేను నేర్చుకున్నాను, దీనిని నేను చెప్తున్నాను, దీన్ని నేనే కనిపెట్టాను, ఇలా అనేక మంది ఆలోచిస్తూనే ఉంటారు. నేను నేను అని. ఇది ఒక కోణం. అంటే ఏమి, ఇది భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి మానసిక స్థితి. ఇది ఈ నేను అనేది కూడా ఒక మానసికమైనటువంటి సమస్య అని గుర్తించాలి. ఎందుకంటే మన యొక్క జ్ఞానం ఏం చెప్తుంది? నాయన నువ్వు కాదు, చేసేది భగవంతుడు, చేయించేది భగవంతుడు. ఎందుకు నీలో ఆయన ఉన్నాడు. ఎలా ఉన్నాడు? చైతన్య రూపంలో ఉన్నాడు. చైతన్యవంతము ఆయనే. అంటే నిన్ను నడిపించేది ఆయనే, నడిపింప చేసేది ఆయనే, నీ దగ్గర అన్ని పనులు చేయించేది ఆయనే, సకల కర్మలకు ఆయనే ఆధారభూతమై ఉన్నాడు.
కనుక ఆ ప్రాణం అనేది లోపల ఉన్నంతవరకే ఈ నోరు కానీ ఈ కళ్ళు కానీ ఇవన్నీ పనిచేస్తాయి. లేకుంటే దాన్ని మనం ఏమంటాం అందరికీ తెలిసిందే. ఈ ఉన్న కొద్ది సమయంలో మనం జీవితాన్ని 10 మందితో ఆనందంగా పంచుకుంటే అంతకు మించినటువంటి ప్రశాంతత ఇంకెక్కడా దొరకదు అని వివేకానంద స్వామి చెప్తాడు. మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే మీ యొక్క చిత్త భ్రమలను తొలగించుకోండి. మీరు మాయలో ఉన్నారు, మాయ నుంచి బయటికి రండి అని అంటారు ఆయన. మీకు మీరు బలహీనులుగా ఊహించుకోవద్దు. ఎప్పుడు కూడా ఎవ్వరు బలహీనులు కాదు, స్త్రీ అయినా పురుషులైనా. మరి యువతి యువకులలో ఎప్పుడు బలహీనపడుతుందంటే మనసు ధర్మం దారి తప్పినప్పుడు, ధర్మ వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు. ధర్మం అంటే ఏంటి? మన ఆప్తవాక్యం, మన ఆప్తులైనటువంటి అనేక మంది ఋషులు, గొప్ప గొప్ప వాళ్ళు, వేదాంతులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక ధర్మాన్ని ఏర్పరిచారు. అటువంటి వారిలో మనువు అని మనం చెప్పుకున్నాం. 2300 సంవత్సరాల కిందట ఆయన హిందూ ధర్మాన్ని ఒక దాన్ని మనుధర్మము అంటారు. అంటే మనిషి ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఇవి ఆలోచిస్తూ ఉండాలి ఎక్కువగా. అంతేకాని నా ఇష్టం వచ్చినట్లు నేను బతుకుతాను, నా ఇష్టానుసారం నాకు స్వేచ్ఛ ఉంది, నేను శరీరం ధరించాను కాబట్టి సుఖాలు అనుభవించాలని అనేక మందికి ఉంటుంది. ఈ విషయాలు కూడా ఉండడం తప్పులేదు, అయితే ధర్మబద్ధంగా అనుభవించండి. అధర్మమైన అక్రమమైన మార్గాల్లో పోతే దారి, మనసు యొక్క దారి మరలిపోతుంది. అధర్మరీతి లేకపోతే అధర్మరీతి ఏం చేస్తుంది అంటే మనకు మానసికమైన కష్టాలు దుఃఖాలు తెచ్చిపెడుతుంది. ఇది సత్యం. అందుకనే అందరూ కూడా దయచేసి భగవంతుని మనసులోకి తీసుకురండి. దేవుణ్ణి ఎందుకు మనసులోకి తీసుకురావాలి? అది రూపాయికి రెండు నాణ్యానికి రెండు వైపులా రెండు కోణాలు ఉందని చెప్పుకున్నాం కదా. ఒక కోణం మైనస్, ఇంకో కోణం ప్లస్. అంటే ఒక కోణం మన శక్తిని లాగేస్తుంది, ఇంకో కోణం మనకు శక్తిని ఇస్తుంది. ఇది సైన్స్ కూడా అదే చెప్తుంది. ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, మధ్యలో ఒకటి ఉంది న్యూట్రాన్లు. ఈ రుణధ్రువము, ధనధ్రువము, మధ్య తటస్థ ధ్రువము. కనుక తటస్థంగా జీవించడం అలవాటు చేసుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, మనం ఏ కర్మలు చేయాలో పెద్దవాళ్ళు ముందే చెప్పి పెట్టేసి ఉన్నారు. అంత అన్ని రకాల రుచులు రుచులు కలిగినటువంటి ఆహార పదార్థాలు వండి మన ముందు పెట్టారు.
ఏంటా పదార్థాలు? దయ, జాలి, కరుణ, ప్రేమ. అందరినీ ప్రేమించడం. శత్రువు అని వాళ్ళు ఎవరిని అనుకోవచ్చు, నీకు శత్రువులు ఎవరైనా ఉండొచ్చు అని వాళ్ళు అనుకుంటారు. కానీ మనం శత్రువు నేను లోపల పెట్టుకో, నాకు వీడి శత్రువు, నాకు వీడి విరోధి, వీడితో నేను మాట్లాడను, వీడితో నేను చెయ్యను, వీడి దూరంగా పెడతాను, ఇలాంటి ఆలోచనలు పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఇవన్నీ మన తలలో ఎక్కడ లేని బరువును ఏర్పరుస్తుంది. అందుకే రద్దీ నియంత్రణ అనే ఒక సూత్రం ఉంది రాజయోగంలో. రద్దీ నియంత్రణ అంటే ఏమి? విపరీతమైన ఆలోచనలు ఇటు పక్క అటువైపు అటువైపు ఈ జ్ఞానేంద్రియాలు పనిచేసి అవన్నీ లాగుతూ ఉంటాయి బయటికి. ఇవి లాగుతాయి, అవి లాగుతాయి. లోపల ధర్మం అనేది ఒకటి కూడా ఉంది. అది ఏమి చెప్తారంటే బుద్ధి ఆత్మానుగుణంగా చెప్పబడుతుంది. దాని అంతరాత్మ ప్రబోధం అని మనం చెప్పుకున్నాము కూడా. ఈ అంతరాత్మ ప్రబోధం వినకుండా ఇష్టారీతిలో మనం వెళితే చివరికి మిగిలిన అశాంతి. ఇదే మన రాజయోగంలో చెప్పేటటువంటి ముఖ్య సూత్రం. రద్దీని నియంత్రించు. నియంత్రించాలంటే ఏం చేయాలి? ఆ ఆలోచనని పోవాలంటే ఏం చేయాలి? మన మనసుని బలహీనపరిచి మనల్ని బలహీనులుగా చేసి మనోమాలిన్యాలతో కూడుకొని మనసు ఆ ప్రశాంతత పోగొట్టుకుని అనారోగ్య సమస్యలు తెచ్చుకొని దుఃఖము, బాధ, ఆవేదన ఎవరినో కారణంగా చూపిస్తూ ఎవరినో అభూత కల్పనలు వాళ్ళ మీద చేసుకుంటూ నిందలు వేసుకుంటూ జీవిస్తూ ఉంటే జీవితాంతం ఇలాగే గడిచిపోతుంది. కనుక దయచేసి అందరూ కూడా ప్రశాంతంగా బతకాలి. మీరు ప్రశాంతంగా ఉండండి. మీ పరిసర ప్రాంతాల్లో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీ మిత్రులు అయిన ఎవరైనా కావచ్చు, అందరూ సమానమే మనకు. అందరూ మిత్రులే, అందరూ బంధువులే. అందుకే మనకు ఒక పద్యం చెప్పుకున్నాం. త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ బంధు సఖినం తమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. భగవంతుడు ఏ గుణాలు ఉన్నారు? ఆయన మనం ఎవరికి అప్పుడు ఆయన్ని మనం స్తుతించాము, స్తోత్రం చేశాము. అన్నీ నాకు నువ్వే తండ్రి, తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువులు, ధనము, ధాన్యము, ఈ సమస్తం ఈ సృష్టిలో ఇవ్వబడినంత నువ్వే నాకు ఇవ్వబడింది. అన్నీ నీ దయతోనే వచ్చింది, నీ దయతోనే నేను ఇలా జీవిస్తున్నాను అనుకుంటే అప్పుడు అహం వెళ్ళిపోతుంది. అంటే ఏమి, ఇందాక నేను నేను అని చెప్పుకున్నాం కదా, నేను రాజుని, నేను మంత్రిని, నేను సైన్యాధిపతుడిని, నేను చేసిందే చట్టం, నేను చేసిందే శాసనం అనే వాళ్ళు కొందరు ఉంటారు కదా. ఆ నేను అనేది మనకు మానసిక రోగాలు తెచ్చిపెడుతుంది అనేది మర్చిపోకూడదు. నేను కాదు నువ్వు, భగవంతుడు అయ్యా నువ్వు, అయ్యా తల్లివి తండ్రివి, రూపాలు కలిసిన రూపం, అన్ని సకల గుణాలు కలిసిన రూపం. ఇది మనం మనసులో పెట్టుకున్నంతకాలం ప్రశాంతంగా ఉంటాం. ప్రశాంతత కోల్పోయినాక ఎంత ధనమున్నా, ఎంత సంపద ఉన్నా, ఎంత పదవులున్నా, ఎన్ని అలంకారాలు చేసినా ప్రశాంతత లేని జీవితం మనకు ఎటువంటి ఆనందాన్ని ఇవ్వదు. ఓం నమో నారాయణాయ నమః. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం.